వజ్రం విలువలేని వజ్రం ఒకనాడు శ్రీకృష్ణ దేవరాయల దర్శనానికై సామంత రాజు వచ్చాడు తన చేతిలోని సంచిని రాయల వారి చేతికిచ్చి ఇది ఒక వజ్రం దీని విలువెంతో మీ రాజ్యంలోని నిపుణులతో పరీక్షించి నాకు తెలపండి మా రాజ్యంలో దీని విలువను కనిపెట్టే నిపుణులు ఎవరు లేరు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ వజ్రాన్ని చూద్దామని సంచి విప్పిన రాజుకు కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతితో తలతల మెరుస్తున్న వస్తువు కనబడింది అంతే దాని విలువను బేరీజు వేయాల్సిందిగా రాజ్యంలోని నిపుణులందరినీ కోరాడు అందరూ ఆ పనిలో నిమగ్నమయ్యారు కాని వారికి ఎంతకీ దాని విలువ ఎంతో తెలియలేదు ఆ వజ్రం విలువ తెలుసుకోవడానికి నిపుణులు తమ పరిజ్ఞానాన్ని అంతటినీ ఉపయోగించారు పురాతన పుస్తకాలు వజ్రాలు రత్నాలకు సంబంధించిన తాళపత్రాలు వెతికారు కాని వారి శ్రమ ఫలించలేదు దాని విలువ లెక్క కట్టడం ఎవరి వల్ల కాలేదు కానీ అందరూ కలిసి లక్ష వరహాలకు తక్కువ ఉండదని తేల్చేశారు దాంతో శ్రీకృష్ణదేవరాయలు ఆ వజ్రాన్ని తీసుకువచ్చి సభికుల ముందు పెట్టి ఈ వజ్రం విలువ ఖచ్చితంగా బేరీజు వేసిన వారికి పదివేల వరహాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు సభికులెవ్వరూ ధైర్యం చేయకపోగా నిపుణులంతా తలలు వేలాడేసుకున్నారు అంతలోనే ప్రవేశించిన రామలింగడు రాజుగారి ప్రకటన విని ఓ సదెంత పని అనుకుంటూ ముందుకు నడిచి రాజా ఇది వెలకట్టలేని రాయి అని రాజుగారితో దాన్ని తీసుకుని తన ఛాతి వద్ద పెట్టుకుని కొద్దిసేపు అలాగే ఉంచాడు రామలింగ ఏం చేస్తున్నావు సున్నితంగా ఆమందలించాడు రాజు ప్రభు నేను నా మనస్సు అభిప్రాయం కూడా తెలుసుకుంటున్నాను చెప్పాడు రామలింగడు రాజా ఇది ఒక విలువలేని రాయి తేల్చేశాడు రామలింగడు రామలింగ ఇది విలువలేని రాయి అని నిరూపించు లేదా సభకు క్షమాపణలు చెప్పు మరోసారి మందలించాడు రాజు సరే రాజా అంటూ రాజుతో సహా సభికులందరినీ ఒక చీకటి గదిలోకి తీసుకెళ్లి తలుపులు మూసి చీకటిగా చేసి ఆ రాయిని ఒక బల్లపై ఉంచాడు రామలింగడు రాజా మీరు ఇందాకట్నుంచి చెబుతున్న వజ్రం ఎక్కడుందో కనిపెట్టండి చూద్దామన్నాడు రామలింగడు రాజుతో సహా ఎవరూ ఆ రాయి ఎక్కడుందో కనిపెట్టలేకపోగా రామలింగడు అది మీ ముందున్న బల్లపైనే ఉంది వజ్రమైతే చీకట్లోనూ మెరుస్తుంది కదా నేనిందాక ఆ వజ్రాన్ని నా చొక్కా లోపల పెట్టుకుని వెలుతురు కనబడుతుందేమో గమనించాను అని అసలు విషయానికి చెప్పాడు రామలింగడు ఆ రాయి వజ్రం కాదని నిరూపించి పదివేల వరహాలు గెలుచుకున్నాడు తెనాలి రామలింగడు